Happy birthday to you.
ముఖం చూడగా ఈయనకేం చెప్తున్నా?
Happy birthday.
చేయవా?
చేయవా బర్త్డే రోజు?
ఆమె కోసం ఆల్రెడీ
చెయ్యి. ఏం చేస్తా?
బాత్రూమ్ వస్తుంది నీకు.
ఇగో ఇగో కట్టప్ప, ఇగో ఇట్లా రా, మంచి రొమాంటిక్. ఇగో ఇట్లా రా, ఇగో ఇట్లా నడుచుకుంటారా.
నడుచుకుంటారు, నడుచుకుంటారా? పో. ఫ్యాషన్ ఉండాలా, స్టైల్ మార్చు, స్టైల్.
Style style.
రెడీ.
Right.
అత్తరు సాయిబోరా.
ఓ
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
జీవితాంతం మీ అమ్మ నాన్న నిన్ను ఎట్లా చూసుకురో నాకు తెలియదు, కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నువ్వే నా ఊపిరి.
ఆల్రెడీ
ఏంది గుర్తు చేసినావా? కట్టప్ప కావాలి, నువ్వే చేసినావా?
కట్టపకే ఏ కట్టపకి బొచ్చు లేదు.
డ్రెస్ తెచ్చిండు, పట్టుకో.
గుడ్. ఇది ఒక్కసారి మంచి పని చేసినావు నాకు.
స్ఫూర్తి కోరుకుంటూ ఫస్ట్ విషెస్ కూడా పర్సన్ బై తరపున 1 second many more opportunities of that love.
చూస్తే నవ్వుతాను, అర్థమవుతుందా? కొంచెమైనా ఉండాలి తెలుసుకోవటానికి.
నా మీద నలుగురు వాళ్ళ మీద ఒకటి నీకు రాదా?
అరే బర్త్డే కాబట్టి వేసినారు, వేయించుకో, అర్థమవుతుందా?
నీదా నాదా?
సరే నాదే కదా, జరిగిపో, రాకు నా దగ్గరికి నువ్వు.
Welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి ఏంటంటే Kattappa కాబోయే భార్య బర్త్డే అనమాట. అంటే ఆమె తెలుసు కదా, ఆ పాప బర్త్డే అనమాట. సో ఆ పాప బర్త్డేకి ఏమేమి చేస్తుండో పొద్దున నుంచి. అరే ఈసారి ఇగో ఆమె బర్త్డేకి ఈడు కూర్చున్నాడు కదా, ఎందుకు?
నాకు బాధ అనిపిస్తుంది అన్న. అదే కదన్నా, నాకు బాధ అనిపిస్తుంది అన్న. ఆ పాపకి ముసలోడు దొరకడం ఏందన్నా?
ముసలి తాత ముడత ముఖం మురిసిపో.
మళ్ళా
బాగుంటుంది.
సరే పోనీ పోనీ బర్త్డే
సో గైస్ ఇవాళ వచ్చేసి ఏంటంటే కట్టప్ప ఫుల్ ఖుషి కూర్చున్నాడు.
అట్లా అన్నకు అట్లా
సో కట్టప్పకి ఆమె బర్త్డే కాకుండా Kattappa birthday చేద్దాం.
Kattappa బర్త్డే చేసాం మనం ఈరోజు.
Kattappa బర్త్డే అంటే ఏం చేయాలా?
కేక్ కొట్టాలి
కొంచెం తిన్నాక కొడదాం రా,
ఆవు ఆకలి అవుతుంది ముందే.
ఇంతనే వద్దు.
కొంచెం అట్లా ఏకరా, కొంచెం తిందాం రా.
తిన్నికి కాదు, తిన్నికి కాదన్నా, కొట్టడానికి తెచ్చినాం. అది పెద్ద కేక్ అది.
చర్యలు ఒరిజినల్ అన్నా?
సరే
అరే సిగ్గుందా అవా కొంచెమైనా? పాపం ఆమె కడి చేసినాక తినాలా? ఇంత గాడిదగాను ఉన్నది వాను, చిన్న కామన్ సెన్స్ లేదు.
సరే, మనం ఈరోజు ఏం గిఫ్ట్ ఇస్తాడు? సరే ఒక గిఫ్ట్ ఇస్తాడు అనుకుంటున్నాను.
నీకుందా ఒరిజినల్?
Kattappa ఏం గిఫ్ట్ ఇస్తాడు Kattappa?
సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఓవర్ Kattappa ఏమో తెచ్చిండు అనుకుంటా గిఫ్ట్, మాకైతే ఏం తెలియదు. అన్న నాకు ఫోన్ చేసిండు, అన్న ఆమె బర్త్డే చేద్దాం, అన్న ఆమె బర్త్డే చేద్దాం అంటే ఇగో ఈ టైంకి చేస్తున్నాం.
తెలియదు, ఇస్తాడు అనుకుంటున్నా నేను కూడా.
టైం ఎంత అవుతుంది?
టైం ఎంత?
టైం ఎంత అవుతుంది?
టైం
2-3 అవుతుంది.
3 అవుతుంది.
3 o'clock చేస్తున్నాం, మళ్ళీ 7 o'clock posting ఉంటుంది అనమాట.
ఎస్.
సో ఇప్పుడు Kattappa రాగానే నెక్స్ట్ లెవెల్ బర్త్డే కాబోతుంది.
స్నానం
వాడు వచ్చినాక ఎంజాయ్ చేద్దాం. ఫస్ట్ అయితే పోయిండు తీసుకురా నీకు. ఆమె బర్త్డే ఏమో కానీ వీడే మొత్తం ఎంజాయ్ చేస్తాడు.
ఆయన బండ్ల కాదు, బండ్ల ఆయననే పెట్రోల్ పట్టించుకుండు, కేక్ అనేది ఇచ్చిండు, ఇంకేమేమో
గుడి వేయండు, స్నానం చేసి 5-6 గుడులు వేరు భయ పొద్దున్న నుంచి వెళ్ళి. మా గురించి ఒక్క మొక్కనే లేడు.
ఇవాళ ఈవినింగ్ ఏమో పోతుడంట బయటికి కూడా.
తెచ్చిండు.
అవునా?
ఏదో పార్క్ అన్నాడు, ఓషన్ పార్క్.
మేము కూడా పోతాం.
ఏం పార్క్? అవునా, పొద్దున పోతారా?
సో గైస్ ప్రెసెంట్ అయితే Kattappa వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
ఎస్. నువ్వు అట్లా చాలా గలతనం నువ్వు చేసింది చాలా తప్ప, అంతా నాకు తప్ప అనిపిస్తున్నా.
ఎందుకు చాలా గలత్ అంటే ఏం చేసేది ఎందుకురా?
ఎందుకు అంతే నాకు తెలియదు అనిపిస్తుంది చెప్తున్నా నన్ను.
నేనేం చేసినా?
ఏదైనా ఏం చేసిండు ఇప్పుడు?
అది చేసినది చెయ్యదు, అది చెయ్యొద్దు అట్లా.
ఇప్పుడు నువ్వు మీ వాళ్ళ బర్త్డే వచ్చినాక మేము చేయమారా? ఏ తప్పురా, చేయొద్దు.
ఏం తప్పనా?
సరేరా భయ్, నీకేం కావాలో అది చేసుకోపో.
సరే నా బర్త్డే కేక్ కోపిస్తా.
సిగ్గుండాలా, అంత పెద్ద బండి వచ్చింది నీకు.
నా బర్త్డే కాదన్న, బర్త్డే ముందు ఇచ్చినావు అది.
అవునా?
అవు
వీని బర్త్డే చేయలేదా రా?
అసలు ఫోన్ కూడా వాళ్ళ
బర్త్డే చేయలే ఈసారి, అసలు
వీళ్ళు లేనే లేడు అసలు.
గుర్తుందా?
విష్ కూడా చేయలే నా బర్త్డేకి.
విష్ కూడా చేయలేవు,
ఏదో వేయండి, వైజాగ్ వేయండి.
విష్ లే ఏరా
అదే
విష్ కూడా
హైదరాబాద్లోనే ఉండే.
ఏమో చేసిండు, ఏమో మాట్లాడుకోలే
చేయలేవు, గొడవ అయింది వీళ్ళిద్దరికి మాటలు లేకుండా అప్పుడు.
అప్పుడు జర బ్రేకప్ అయ్యిండే, మళ్ళీ ఇప్పుడు ప్యాచప్ అయింది.
ఆ బర్త్డేకి. సరే ఆగు, నా బర్త్డేకి ఏం చేసినావురా?
నువ్వు బర్త్డే లేవు లేవు.
నువ్వు లేవు శ్రీశైలం పైన.
నువ్వు కూడా లేవు.
ముఖం చూడగా ఏ
Happy birthday, may God bless you.
ఈయనకేం చెప్తున్నా?
Happy బర్త్డే
ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి.
కట్టప్ప
సో గైస్ ప్రెసెంట్ అయితే నడుగుతా కేక్ కట్ చేద్దా.
సో Kattappa ఇదేనా బర్త్డే రోజు నువ్వు రాలేదు?
బర్త్డే ఓడిదిరా,
పుష్ పుష్ ఉండాలా?
అయ్యా
ఏందిరా ఇంత
బర్త్డే ఓడిది
అన్ని చేసిండు బాగానే.
దా.
జల్లు ఒక స్టెప్ అయ్యి
ఏంది? అరే
పేరు అన్న
అనా ఎవడు కట్ చెప్పాడు?
తల్లాడుతున్నావు నువ్వే కట్ చెప్పి.
ఫస్ట్ డాన్స్ ఆడుర్రి, డాన్స్ ఆడుర్రి
అరే నువ్వే కట్ చెప్పి.
ఏం చేయాలో అర్థం కాకొచ్చిందన్నా.
అప్పుడు డాన్స్ ఆడుర్రా.
రాకచ్చిందా?
చెయ్యి, అర్థం కాక వచ్చిందంటే నీ ఏజ్ అయిపోతే ఇట్లానే ఉంటుంది.
నువ్వు అన్ని వేసుకున్నావు, బ్రష్ కూడా వేస్తే అయిపోతున్నాయా మరి?
చెయ్యి.
ఏదో ఒకటి వేయాల.
సో గైస్ ఇప్పుడు దాకా Kattappa ప్రపోజ్ చేసింది మనం చూడలే అనమాట.
ఏ లేదు,
సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే Kattappa ప్రపోజ్ చేస్తాడు. చేయవా బర్త్డే రోజు?
చేయవా?
ఆమె కోసం ఆల్రెడీ
చెయ్యి. ఏం చేస్తున్నావు?
అయితే నేను చెప్తా, ఈ కట్టుకున్నట్టువి అవి ఏమంటారు, కట్టుకుంటారు
నువ్వే బ్యాగ్ ఇస్తారు ఏంటది?
అది పెళ్లి టైం ఉందిరా, ముందే తీసుకొని
చూడు.
ఏ మొలతాడు తెచ్చిండు,
పెట్టుకున్నా.
అది జేబులో పెట్టుకొని
మొలతాడు
దా దా ఫస్ట్ ప్రపోజ్ చేద్దా.
నెక్లెస్ అదేంది
నీకా?
అనా
చైనా?
కాదురా ఇవి
వద్దన్నా,
దా ప్రపోజ్ చేయరా.
బాషింగాలు, బాషింగాలు.
రాదన్నా
అరే చెయ్యి.
ఏ భాష అన్నాడు.
రాదన్నా.
అరే రాదు కాదురా, కాళ్ళ మీద కూర్చొని చేయరా.
రాదంట కాలు కూసో ఇట్లా ఇట్లా చెప్తారు కదా ఇట్లా.
అయ్యో
ఒకసారి నువ్వు చెప్పు
నేను చెప్తా.
ఇట్లా రాదో గీదో అంటే ఇంకోటి వచ్చి చేసేస్తాడు మళ్ళీ. నీ ఇష్టం, చేయాలా వద్దా?
మళ్ళీ నీ ఇష్టం మళ్ళీ బాబు.
చేయదా ఇద్దా.
ఇగో ఇది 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 రింగ్ అనుకో.
ఇది రింగ్
చెయ్యి
ఏ ఫ్లవర్ పాట్ అది
పాప్కార్న్
చెయ్యి జల్దీ చెయ్యి.
ఏ ఫ్లవర్ పాట్? ఫ్లవర్ పాట్.
అన్నా, ఏం చెప్పాలో అర్థం కాదన్నా.
చెయ్యరా. సినిమాలు చూడవా?
సినిమా చూస్తా, ఇది రియల్ కదన్నా సినిమా.
చెయ్యి మళ్ళా చెయ్యి. అదే రియల్గా చెయ్యిరా భయ్.
అబ్బా నువ్వు చెయ్యంటే ఎంత యాక్టింగ్ చేస్తున్నావు, చెయ్యి రాదు రాదు రాదా అంటే
అరే కొంచెం సైడ్కి రా, చెయ్యి
పువ్వు కోసం పువ్వు
కూర్చొని చెయ్యి మంచిగా చెయ్యి.
ఫోటో కోసం
చెయ్యి.
ఇప్పుడు కుట్టించుకొని వచ్చింది అది.
మంచి చేయరా, చేయరా.
అరే మంచి నీ భయం ఎక్కువ
అన్న కొట్టకనా కొట్టకు
అరే
ఏమో చెప్తుండేమో డైలాగ్ చెప్తుండేమో డైలాగ్ చెప్తుండే.
మంచిగా
పూజ కోసం పువ్వు నాకు
అన్న పూలు లేవన్న అలా.
అరే ఎన్నిసార్లు చెప్తా ఈ డైలాగ్ వద్దు, వేరేది కావాలా?
చెప్పనిస్తలేడన్నా.
వద్దు పాత.
వద్దు
పూజ కోసం పువ్వు నా కోసం
ఇది వేరేలో కొట్టింది కాదురా, కొత్తది కొట్టు. కూర్చో
వేరేది
వేరే
అప్పుడు ఐశ్వర్య అని ఒక ఆమె వచ్చింది, ఆమె కింద కొట్టు.
కూర్చోరా భయ్. చెయ్యి
కొత్తది కొట్టు, కొట్టు కొత్తది.
ఎవరు రాలే ఉట్టిగా అంటున్నాడు.
చెయ్యి.
ఆకాశంలో చుక్క. అరే నువ్వు అన్న, నువ్వు చెప్పినావా అన్న?
నీ గర్దర్ మీద నేను ఇస్తా పెద్ద.
అన్న అరే అన్న
కాదు, కొన్నేళ్ళు అయితే ఈయననే చుక్క అవుతాడు. ఎందుకు
అన్నా అప్పుడేలాగా ఆకాశంలో చుక్క, మా గుండెల్లో మీ అక్క, మీ అక్క అంట గుండెలో
పెట్టు పెట్టు సంధి డైలాగ్ అది. కూర్చో.
ఆమె అక్కనా నీకు?
ఒకటి చెప్పానా రాదానా?
చెయ్యి, ఏదో ఒకటి చేయరా భయ్,
చేయాలి.
ఇగో సరే అదంతా కాదు కానీ నాకు వచ్చి నేను చెప్తున్నా కానీ
సినిమాలు చూడవా?
చెప్పు.
మీ అమ్మ నిన్ను ఎట్లా చూసుకుందో నాకు తెలియదు కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చినా అనుకో.
తెలియందే పెళ్లి చేసుకున్నావు నువ్వు?
తిడుతున్నాయేమో నీ అమ్మ దిమాగ్ చెప్పి అన్నా తిడుతున్నానా?
తెలియందే.
తిడుతున్నావు ఎందుకురా?
ఇప్పటి వరకు మీ మమ్మీ ఎట్లా చూసుకుందో నాకు తెలియదు.
సరే ఇప్పుడు మంచి.
మంచి
సరే ఏం చెప్పకండి రా, మీకు ఆమె చేయని.
Okay okay
ఇప్పటిదాకా మీ మమ్మీ నిన్ను ఎట్లా చూసుకుందో నాకు తెలియదు కానీ నువ్వు నా లైఫ్.
అరే నువ్వు భయం పడుకుంటే ఎందుకు
bye.
అరే అన్న నువ్వు
చేస్తున్నావు రా భయ్?
రొమాంటిక్ ఉండాలి, రొమాంటిక్ ఫీల్ అయ్యరా.
ఇగో ఇగో అరే ఇగో ఇగో Kattappa, అరే ఇగో ఇట్లా రా,
ఈయనకి బాత్రూమ్ వస్తుంది నీకు.
సార్
మంచి రొమాంటిక్. ఇగో ఇట్లా రా, ఇగో ఇట్లా నడుచుకుంటారా.
నడుచుకుంటారా నడుచుకుంటారా పో. ఫ్యాషన్ ఉండాలా, స్టైల్ మార్చు, స్టైల్.
Style style.
రెడీ.
Right.
అత్తరు సాయి
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
అత్తరు సాయి బాగుందమ్మా పేరు వచ్చింది.
అరే అరే నువ్వేమో 2 నిమిషాలు మంచిగా చేస్తావు.
చేయరా. అరే సరే నేను దూరం ఉంటా.
సరే స్టార్ట్.
దూరం ఉండు. ఏమో గడలేడ నడుస్తున్నాడు, మంచిగా నడు వాడికి వెళ్ళి.
ఏందా మరా అది నడిచి చూపిరా, నడిచి
చూడాలా మరి?
ఇట్లా ఇట్లా నడువురా భయ్, ఇట్లా నడువు.
ఆ బాబాయ్ నడిచి చూపిస్తాడు.
ఇప్పుడు అన్న నడిపించినట్టు నడుస్తున్నా, మళ్ళీ అన్నకి తిట్టినట్టు అన్న.
అరే ఆగురా భయ్, మళ్ళా చెప్పు. అయ్యో ఇక్కడ రా, నువ్వు ఒకసారి చేసి చూపిరా.
నేనా
నడిపించిరా.
ఆ మైక్ ఇచ్చేవని.
ఏ మైకా
అయ్యో చెయ్యి
ఏమి ప్రమోషన్? సరే ఇగో
చెయ్యి చెయ్యిరా.
అద్దు.
అరే
ఏందా
సరే మంచి 3 నేను చేస్తున్నా మా గర్ల్ ఫ్రెండ్ మీ గర్ల్ ఫ్రెండ్.
అరే చెయ్యిరా, లేడు చేయకు. చెయ్యి. అయ్యో వాడు హైలైట్ చేస్తాడు.
సరే
చెయ్యి.
ఇంతవరకు నాకు ఎంతమంది అమ్మాయిలు కనిపించారో తెలియదు కానీ నేను
ఆ లక్ష మంది నిన్నే చూసుకున్నంట మనోడు.
చెప్పు చెయ్యి.
నాకు ఇంతమందికి ఎంతోమంది అమ్మాయిలు ప్రపోజ్ చేస్తారు కానీ నేను ఎవరికి పడలే, కేవలం నీకే పడ్డా అని చెప్పి ఇట్లా.
నీ ఏజ్ ఎంత? నువ్వు నా ముంగట.
ఏడవాడ్డా
అయ్యి అన్నకి ఏజ్ వెళ్ళిపోయింది, చెట్లకి వెళ్ళిపోతున్నా అన్నకి.
అన్నీ బ్రేకులు ఫెయిల్ అయినాయి.
లేలే నువ్వు చెప్పాను, అన్ననే చెప్పమన్నాడు, అన్ననే చెప్పమన్నాడు.
లేదురా అన్నా చేయమంటే నువ్వు నాకు రాదన్నా, నేను చదువుకోయే పూర్వన్ని నేను అని చెప్పి చెప్పాలా, అర్థమైందా?
నువ్వు ఎందుకు అన్న చేయమంటే అన్న చేయమంటే చచ్చిపోతావు కూడా. అన్న నువ్వు చెప్పిందల్లా చేస్తున్నా కదా అన్న, ఇది కూడా చేసినా
దా Kattappa చెయ్యి.
చెయ్యి. నడు నడు యాక్షన్. నడు రా బాయ్.
ఏ జిప్ పెట్టుకో, జిప్ పెట్టుకోవా? రైట్.
చెయ్యి. అరే చెయ్యి.
సిగ్గుపడుతుంది ఆమె, సిగ్గుపడుతుంది.
పడతా పడతా.
చెయ్యి. చెయ్యి, ఆ మైక్ ఇచ్చి, ఆ మైక్ ఇచ్చి. చెయ్యి.
గట్టిగా మాట్లాడతాను.
చెయ్యి.
జీవితాంతం మీ అమ్మ నాన్న నిన్ను ఎట్లా చూసుకురో నాకు తెలియదు, కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నువ్వే నా ఊపిరి.
అవసరమే నీకు ఇంకా 2 రోజుల పేరు పాడ పైన పడతారు.
జల్దీరా జల్దీరా.
నడు దాదా.
జల్దీరా.
కేక్ కట్ చెప్పినా లేట్ అవుతుంది.
ఏ ప్రపోజ్ చేయండి.
మాకు పోవాలా, మాకు కూడా ఉన్నాయి బట్టలు.
సరే, ఆమె చేయమన్నా ఒకసారి.
ఎవరికి?
ఆమె నువ్వు చేస్తుంది. ఆమె నేను చూసుడే ఎక్కువ చేయాలంట, నువ్వు చేయి.
జల్దీ చేయరా.
రాదు చేయడం, చేయడం.
తెలివైనా కొన్ని.
మరి నీకే తెలియదు, నాకు తెలుస్తుంది. అద్దా.
అందుకే పడతలేరు ఎవరు. చెయ్యవా ప్రభాస్?
మాట్లాడు, చెయ్యి.
ఏం చెయ్యాలి? చెయ్యాలి.
కేక్ కోద్దాం, మన కేక్ కోద్దాం.
ఒకసారి ఛాయిస్ ఇద్దామా? ఒకసారి ఛాయిస్.
సరే, డాన్స్.
డాన్స్ చేతులు.
ఇద్దరు సాల్సా డాన్స్ ఆడండి.
చెయ్యి, జల్దీ జల్దీ.
నువ్వు ఆడి ఉపయోగిస్తారు Babbu.
చెయ్యి, జల్దీ చెయ్యి.
ఏదో ఏమన్నా
తిరుగు.
అరే చేస్తున్నారా నాయన?
చెయ్యి, అగో అగో.
నువ్వు ఇది కూడా చేయలేవనుకో, ఇజ్జత్ పోతుంది. చెయ్యి.
ఏ లెక్కేసాతురా?
చెయ్యి, పాట పాడుకుంటా చెయ్యిరా.
పాట ఏమొస్తుంది అన్న ఇప్పుడు?
గురు.
ఏయ్, ఈమె కూడా ఉంది. ఆ ఇద్దరు.
వద్దు, వద్దు, ఆ ఇద్దరు.
నా కేక్ కట్ చేద్దామా? Happy birthday.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి డాడీతో.
వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి ముద్దైన.
సరే, నీకు కట్టప్పని అంటే ఇంతగానం ఎందుకు ఇష్టపడుతున్నావు? కట్టప్పని ఏం చేసి నచ్చినావు నువ్వు? ఆ Kattappa
ఇంతగానం సతాయించిన అని ఏమనుకుంటుంటాడు చూసినా, అందుకని వచ్చింది.
ఓ మంచిది. అంటే ఇప్పుడు పెళ్ళైన కూడా కొట్టినా కూడా మంచి బరాయిస్తాడని చెప్పా.
అందుకే అందుకే.
నేను ఏమన్నా సరే ఏం నన్ను ఏమన్నాడు అందుకని.
అంత వద్దు, పెళ్ళైన 2 రోజులకు
నా దగ్గర ఎందుకు ఉంటావు? మ్యాచ్ బాక్స్ ఉంటుంది.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే.
దా.
పెట్టు పెట్టు, నువ్వే ఎక్కేస్తాను.
అగో, అగో. నాకు భయం అవుతుంది. నాకు నువ్వు డైరెక్ట్ అగ్గిపేట మచ్చాయి. నేను అగ్గిపేట మచ్చాయినా అనుకో, వాడు కొట్టాడేమో, నేను కొట్టేస్తా ఫస్ట్.
<laughs>
చేయరు జల్లి అంట పెట్టరా రే నీ దీపం.
ఇది పుల్లలా ఇస్తున్నాయి.
అన్న ఆర్పేయకుండా.
ఇంకా 2 రోజులు అనుకో దీపం ఇది ఇట్లా వండబెట్టు.
అరే
Happy birthday to you,
Happy birthday
happy birthday to you.
happy birthday to happy birthday to you Kattappa.
నువ్వు ఇలాంటి బర్త్డేలు ఇలా
వాళ్ళ బాయ్
happy birthday to you.
ఇట్లాంటి బర్త్డేలు ఈ బర్త్డేతోనే లాస్ట్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
చేస్తానుగా
నెక్స్ట్ ఇయర్ నుంచి కలిపి చేసుకుంటారు కదా బర్త్డే. సో అట్లా ఎట్లా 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 క్యాచ్ చేసి చూసినావా?
అట్లా అని చెప్తే అన్ని Babbu గారు
అందరూ నెక్స్ట్ ఇయర్ దాకా ఉంటావా అన్నా?
అట్లాంటి బర్త్డే
నెక్స్ట్ ఇయర్ దాకా ఉంటాడా?
దీపం
ఉంటాడు కదా.
ఏ
ఏ లేలే వాళ్ళు అట్లా చెప్తున్నారు. రైట్ చెప్పిర్రు ఇద్దరు కడియని.
Happy birthday
ముదిరిపోయిన చెయ్యి, లేత చెయ్యి.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
ఫస్ట్ తినిపించే సావు.
అన్నకట్టు ఫస్ట్.
ఆహా లేదు ఇగో
చెర్ర
హ్యాపీ బర్త్డే.
తినేరి తినేరి
తినిపిరా.
ముందే చెప్తున్నా, నేను చేతితో తినిపే కావాలంటే నేను తినిపిస్తా,
నేను అతుకుంటానా?
చేతి అడుకోలే.
డేంజర్ చెయ్యాలి చెప్తున్నా.
చేసేటి అన్ని చేస్తావు, తినేటి అన్ని తింటావు, చేసిందంటే
ఏ భార్య కాబట్టి ఏడ గోకినే తింటుందా అది.
Happy birthday one second.
మా బిడ్డ నాకు
ఏది ఇప్పుడు Kattappa నాకుతాడా?
నాకు ముక్కు మీద పెట్టిర్రు.
అది
పెట్టిరా.
అది ఎంటికది.
ఆ చెర్రీ పెట్టానా? చెర్రీ
Right happy birthday.
Cherry అతుకుంటుందా?
ముక్కు పైన చెర్రీ పెడతాం.
అతుకుంటుందా చూడు.
అందుకో గట్టి పెట్టాలా.
అరే పడిపోతుంది.
గట్టిగా.
ఇంకొంచెం అది పెట్ట, ఇంకొంచెం అది పెట్టాలి. సరే
ఫుడ్ పెట్టి
అరే రైట్ రైట్.
లేక
ఇంత గలీజా రెండు
బాగా
నడు దా తినిపి జల్దీ కట్టప్పకి.
ఏ ఒక్కొక్కటి తినిపారు జల్దీ జల్దీ తినిపోయా మనం స్టార్ట్.
అరే ఇట్ట పెట్టిరేవురా.
అన్న ఇగో ఆగు ఒక్క నిమిషం, ఆగు ఆగురి.
అరే పెట్టు ఫస్ట్.
నేను ఒక గిఫ్ట్ తెచ్చిన మీ ఇద్దరి కోసం, నువ్వు జీవితాంతం బాధపడద్దు అని చెప్పి నీకు గిఫ్ట్.
అరే అరే
ఏ ఆగు, నేను ఇచ్చిన గీరానా
ఏంది గిఫ్ట్ తెచ్చినావా? కట్టప్పది వాళ్ళ నువ్వెందుకు తెచ్చినావా?
కట్టపకే. ఏ కట్టపకి బొచ్చు లేదు.
ఎవరు చెప్పిరా? అరే పిచ్చోడా.
తెచ్చినావు నువ్వు. అవాడు చూడు వాడి చేతికి వచ్చింది.
ఏ పెట్టుకో, నువ్వు బాధపడుతున్నా జీవితాంతం పెట్టుకో.
అరే నువ్వు అవుతారా మళ్ళీ అవుతారా నీ పని చేస్తా. ఇక్కడ అరే ఇంత పెద్ద పిచ్చోళ్ళక
పెట్టుకో, నిజంగా బాగుంది.
ఏ నిజంగా ఏం తెచ్చినావేమో అనుకుంటున్నా.
నేనేముందా అనుకున్నా.
నా ఇంతమంది ఇదే అంటున్నా చూడనా.
అరే వస్తుందా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేపిస్తావా?
అందుకే ఇచ్చిన, దాంతో ట్రాన్స్లేట్ చేయించుకో.
సరే
ఓ మా
ఏది గిఫ్ట్ తెచ్చిండా ఈడు?
ఏదో ఒకటి తెచ్చినా.
ఆహా అరే గిఫ్ట్ తెచ్చిండా?
ఆలోచిస్తుంది పట్టుకొని.
హారిక చూడు, కుళ్ళు కుళ్ళుకుంటుంది హారిక ఇప్పుడు అది చూస్తున్నాను.
అంత సీన్ లేదు.
చూడు ఒకసారి.
ఇంకో సవరం ఉన్నట్టుంది అలా.
నీకు పడితే బయలు చెప్తున్నాను.
చెయ్, చెయ్.
డ్రెస్ తెచ్చిండు, పట్టుకో.
గుడ్.
ఇది ఒక్కసారి మంచి పని చేసినావు నాకు.
అది ఒక ఆమె కానీ తెచ్చి ఇంకా ఆమెకి తెచ్చి లాస్ట్ ఇయర్ తెచ్చిన బట్టలు.
అరే కొత్తదా? మేము కొడదా మీ చుట్టాల
అరే నాకు కాదా, నాకు కొత్త.
ఏ పైన కారేసి తెచ్చిండు. ఏ పైన కారేసిండు.
గుండు ఎంత దొంగ.
పైన కారేసింది ఇందాక తీసుకొని వచ్చిండు.
ఏ కాదు పిచ్చాను, కొత్తది కొత్తది.
అదే.
లే, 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 కొత్తది.
అరే నిజమా, నాకు కొత్తది.
కుట్టించిండు అక్కది.
అరే నువ్వు అన్ని
సో గైజ్, Kattappa అయితే మీకు డ్రెస్ తీసుకొని వచ్చిండు అనమాట. Kattappa మంచి పని చేసినావు లైఫ్ లో.
ఆ సౌరం మాత్రం వండుతున్నాడు.
సో
జల్దీ చేయకడుకోవద్దు. ఏముంటున్నావు?
అరే కేక్ తింపిరా భయ్.
ఏ అలా పెట్టు పాపం.
అన్న బర్త్డే కేక్ పెట్టకముందే తింటుంది ఇగో.
తింపి ఆమె తింపిరి.
ఏ,
కేక్ బాగుందా అని చూస్తున్నా.
మంచిగా
దా జల్దీ రండి. ఆ జల్దీ జల్దీ తింపించారు.
So wish you many more happy of the day from Babbu, Pareshan boys Babbu.
ఏ నీ స్టైల్లో విష్ చేస్తావా?
నా స్టైల్లో ఇది చెప్తాను.
ఏమో నీ స్టైల్ వద్దురా భయ్, ఆ పుల్కా గిల్కా ఏమో అంటావు మళ్ళా.
తిప్పులన్నీ పడే తడిసిపోతుంది మొత్తం.
Good morning, have nice day and beautiful day.
ఎప్పుడు ఇదేనా అందరికి?
అరే అందరికి ఒకటే చెప్తారా?
పోనీ అది చెప్పుడు గ్రేట్ 50 రూపాయలు.
అరే అలా
500 500.
చెయ్యి.
1000 రూపాయలు.
చెప్పు.
నువ్వు కూడా అట్లా చేస్తావా?
మధ్యలో ఆమె కూడా జోకర్.
సింపతి కొడుతుడు మళ్ళా.
You have a nice day and beautiful day. I'll enjoy your day. Happy birthday. నువ్వు ఇలాంటి బర్త్డేలు మరిన్ని జరుపుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటూ బెస్ట్ విషెస్ కూడా పర్సన్ బై తరపున 1 second many more opportunities of that. Love. అరే అలవాటు, అలవాటు, అలవాటు.
కొత్త షర్టు.
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
అరే అరే నా ఇక్కడ రా, నా ఇక్కడ రా. అరే ఏంది అరే, ఆగురా. ఆగు, ఆగు. అరే, కేక్ ఏందిరా అది?
పోయి పోయి Kattappa వీడియో.
నాకు కొట్టొద్దు.
ఏమైందిరా?
కావాల్సి నువ్వు వాళ్ళు కొడుతుంటే ఏమన్నా?
నాకు కొట్టొద్దు, నాకు కొట్టొద్దు.
Kattappa ఏమన్నా ఫుడ్ వేస్ట్ చేయొద్దు అన్నాడు, ఇప్పుడు చూడరు ఎట్లా వేస్ట్ చేస్తా.
కాదు సారీ, ఏం చేసినా సారీ నువ్వు కూర్చుంటే సపడా.
అన్న కేక్ లేదా?
కేక్ తినడానికి తెచ్చినాంరా.
సారీ, కేక్ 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 వెయిట్ చేసినాను సార్, కానీ నాకు కావాల్సి
వాడిని ఊపిరి ఆగిపోతున్నాడు.
ఈరోజు చూడటంగా వదులుతలేరు నాకు Babbu.
నాకు
గర్ల్స్ వీడియో ఉంది, గర్ల్స్ వీడియో ఉంది. ఆగు, మా స్నానం చేయొద్దు, నేను ఆగొద్దు. వద్దు, స్నానం చేయొద్దు. Kattappa, please, please.
అరే అరే ఏ, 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 వద్దురా.
Show the camera.
కొడుతుంటే నవ్వుతుంది.
కథం ఇక, కథం ఇక వచ్చేసింది. అరే, మట్టేస్తుంది, మట్టేస్తుంది.
దరిద్రుడా.
బయటికి పోయిందని చెప్పి నాకు నీకు తెలుసు నేను బయటికి పోయేదాన్ని. ఎందుకు వేసినావు? నేను చెప్పిన చెప్పి
మరి వాళ్ళు కొడుతుంటే నువ్వు
ఇంతమంది ముంగడు నిన్ను అనుమానించిండు. ఛీ.
అరే నువ్వు లేని కొట్లాటలు పెట్టకూడదు, ముందే చెప్తున్నా.
నేను మాట్లాడాగా వద్దు.
పిచ్చిదాలాగా చేయకు వాళ్ళ మాటలు నమ్మి.
వద్దు అని చెప్పి ఎట్లా ఇస్తానో నాకు అర్థం కాదు.
వాళ్ళు కొడుతుంటే నువ్వు చూసుకుంటే ఎందుకు కుక్కున్నావు మరి?
చూస్తా, కొట్టించుకోవాలి బర్త్డే అయినప్పుడు.
మరి నీ బర్త్డే నీదేనా?
నాదైతే నువ్వు నాదైతే నీది కాదా? నాదైతే నీది కాదా?
నాకు కొడితే సర్ప్రైజ్.
అట్లా అమ్మాయికి కొడతారా Kattappa? కొంచెం కూడా సిగ్గులేదు నీకు?
ఎవరు?
అరే, ఆమె బయటికి పోడుతుంది.
బయటికి పోయేది
కదా నీకు?
బర్త్డే నీదేనా?
ఫోన్ ఏడవకుదా? ఏడుస్తుంది చూసినావా?
ఎవరు?
ఆమె.
సరే ఇగో నేను అలా.
బర్త్డే రోజు ఏడిపిస్తున్నా.
ఏ!
ఏడవకొని.
వాళ్ళ మాట కాదు, నువ్వు ఎందుకు కొట్టినావు?
అరే
నీకు చెప్పినా లేదు బయటికి పోవాలని? చెప్పినా లేదా?
సరే తీసుకోవద్దని చెప్తున్నా.
ఇట్లనా?
ఫ్రెష్ అయినాక తీసుకుంటున్నా.
అవసరం.
అరే చేస్తాను, ఇప్పుడు ఉరకలేను. ఇగో పోయి చెప్పింది నువ్వు.
పోనీ మూత.
ఇగో బర్త్డే ఏమైతే పడే కేక్ చెప్పు.
మా ఫ్రెండ్స్ చూసిన ఇట్లా పోవాలా మొత్తం వాళ్ళ దగ్గరికి?
ఇప్పుడు ఫ్రెష్ ఫ్రెష్
చూస్తే నవ్వుతానని అర్థమవుతుందా? కొంచెమైనా ఉండాలి తెలుసుకోవటానికి. అయ్యో ఇగో దగ్గర రాకు మళ్ళీ అంటున్నా చెప్తున్నా, వీడికి కొడతా, కొట్టించుకోకు బర్త్డే రోజు చెప్తున్నా.
అని చెప్పింది నువ్వు. కొట్టినా సరే బర్త్డే రోజు చెప్పింది నువ్వు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయిన తర్వాత వెళ్దాం.
ఇగో దగ్గర రాకు కొట్టించుకోకు, దగ్గర రాకు కొట్టించుకోకు. మంచిగా చెప్తున్నా.
ఇగో గీత దానికి అడిగితే మంచిగా ఉండదు, నీకు చెప్పేది అర్థం చేసుకో.
ఇట్లనే అడుగుతా, ఇట్లనే అడుగుతా.
ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు చెప్పు.
ఎందుకు కొట్టినావు?
బర్త్డే కదా, బర్త్డే కదా, కొట్టరా?
ఎందుకు కొట్టినావు? బర్త్డే అయితే కొడతావా? కొడతావా? బర్త్డే
ఇక బర్త్డే మళ్ళీ కొట్టలేదా?
కాదు, ఇప్పుడు నేను ఏమన్నా కొట్టినావు?
ఎవరు?
ఇప్పుడు నేను జోలికి వచ్చినా?
ఎందుకు నవ్వుతున్నావు మరి?
అని పోయి నా బాగాలేదు.
ఆమె
ఓకే
నీ పని చేస్తాను నెక్స్ట్. నేను వదిలా వదిలా, నా కళ్ళకు చుప్పని వచ్చింది. నేను వదిలా వదిలా.
ఏందిరా నువ్వు ఇంత
Kattappa పోతున్నా Kattappa.
ఏ చెప్పింది
బర్త్డే కొడతావా?
బర్త్డే బర్త్డే అంటారా?
బయటికి పోవాలని చెప్పి ఇట్లా తీసుకోవద్దు.
నేను తీసుకోవద్దా కదా?
వాళ్ళ అవ్వ నీకు ఏమైనా చూసి.
ఏయ్, నెంబర్
సిగ్గు శరం ఉండాలి.
ఆయన చూసి కూడా నవ్వుతాడు.
నువ్వు లేని కొట్లాటలు
మరి ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు? వెళ్ళిపో, జల్దీ పో. వెళ్ళిపో. వెళ్ళిపో, జల్దీ.
ఆగు అని చెప్పిన మాట వినకు.
అరే అంటున్నారా?
ఏ చెప్పింది అరే లేని పంచాయతీలు పెడతాది.
ఏ, మళ్ళీ ఎందుకు కొట్టినావు? మళ్ళీ అందరికి నీకు ఏం అవసరం? ఇట్లా జస్ట్ ఇట్లా ఇట్లా పోదాం, దాన్ని తీసుకో.
పిచ్చిదానిలాగా చేయకు. అరే లేని కొట్లాటలు పెట్టకు చెప్తున్నా.
సారీ, నాకు నీళ్ళు లేవు. ఫస్ట్ చేయకు.
తెస్తా, మనం పంపించేస్తా.
అంతా కూర్చున్నావు.
కొట్టు.
మనం పంపించేస్తా.
ఏమో తెలుపు.
కట్టప్ప దగ్గర కొట్టించుకో Kattappa అని చెప్తున్నా.
వాళ్ళ మాటలు విన్నా.
నా దగ్గర రాకు, బట్టలు సెలబ్రేట్ చేయడం అర్థమవుతుందా?
ఇగో చెప్పింది విను. అరే నాకు కొడుతున్నాడు. అరే నువ్వు Babbu చేసిందంతా నువ్వే పీకు లేక కుట్టిగా. ఇగో చెప్పింది విను. ఇగో అంటే నన్ను సారీ.
ఏ, వద్దు, వద్దు. కేక్ అంటిస్తావా? బర్త్డే రోజు ఆడపిల్లకి.
ఇగో అర్థం చేసుకో.
ఏ జరుగు Kattappa, ఒర్రియాకు అర్థమవుతుందా?
మొగోనివేనా నువ్వు?
కొడతా.
ఇగో నువ్వు చెప్పింది విను నువ్వు.
పోతాయి, జరుగు.
బొచ్చులేదా? బొచ్చులే పెడితే మాకు
నేను నీకు చెప్పినా లేదా ఫ్రెండ్స్ తో బయటికి వచ్చినా ఏంది తీసుకోవాలి?
నేను తీసుకోవద్దా కదా?
వాళ్ళు అవ్వని
అరే ఫ్రెష్ అయ్యి, ఫ్రెష్ అయిపోయి.
ఏ, కొట్టు, గుంజి కొట్టు, గుండె పైన.
అరే ఆగు.
గోవిందా గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా, అయ్యిందా అయ్యిందా బ్రేకప్ అయ్యిందా?
చెప్పింది నా పిచ్చిదానికి బట్ట రోజు నీకు కొట్టాలి, నాకు కొడుతు నువ్వు చూసుకుంటే ఎట్లా చెప్పు.
కొట్టించుకో, కొడితే నా బదులు నీకు కొడుతున్నారు.
నీది అనాదా?
నేను అన్నదంటే నువ్వు నేను ఒకటి కదా. సరే, జరుగు.
మరి నువ్వేంటి కొత్త మరి నేను అన్నానా?
కాదు కదా, జరుగు.
నేను అన్నానా?
అంటే నీది బర్త్డే అంటే సరే నాదే బర్త్డే.
నువ్వే గొడవ. ఇగో
సరే నాదే బర్త్డే. వదిలేయ్, వదిలేయ్.
ఇగో నేను చెప్పింది నువ్వు ఉట్టిగా పంచాయతీ పెద్ద చేసుకుంటున్నావు. కేక్ కొట్టేంత మాత్రానే ఏం కాదు, అర్థమవుతుంది? నాకు కొట్టలేరా? ఆమె కొట్టలే.
కొట్టి వాళ్ళంతా రియాక్ట్ అవుతలేరు. మరి నువ్వెందుకు చేస్తున్నావు? నన్ను నా మీద ఎందుకు కొట్టినావు? వాళ్ళు కొడితే కొట్టించుకొని గమ్మున ఉండాలి. నువ్వు కూడా కొడితే కొట్టించుకొని గమ్మున ఉండాలి. నా మీద ఎందుకు కొట్టినావు? వాళ్ళు చెప్పినా నీకు కొట్టమని? నేను
వాళ్ళు ఏం చెప్పలేరు. సరే సరే సరే, దాన్ని ఇంటికి బండి మీద వదిలేస్తుందా?
జరుగు, నువ్వు చెయ్యొద్దు ఫస్ట్. చెయ్యొద్దు.
బండి మీద వదిలేస్తుందా?
నా కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, దేవుడు ఇచ్చిండు, నేను పోతా.
బండి మీద వదిలేస్తా.
నేను ర్యాపిడో బుక్ చేసుకొని పోతా.
బండి మీద వదిలేస్తా.
వద్దు, ర్యాపిడో బుక్ చేసుకొని మరి నేను పోతా.
ర్యాపిడో బుక్ చేసి కాదు, ఎట్లా తీసుకొచ్చా అట్లా దించొస్తా.
అవసరం లేదు.
మళ్ళా మీ అన్నవాడు వదులుతాడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మొత్తం గలీజ్ చేసేసిన
మీరే చేసిర్రు, వీడే స్టార్ట్ చేసిర్రు మొత్తం.
నేనేమైనా అన్నానా?
అటు కొడతారా ఆమె?
అరే నువ్వు ఎట్లా కొట్టినావు?
ఎవరు కొట్టినావు?
కళ్ళలో.
అది కూడా బురద వేసి. కొట్టు అయ్యాయి.
అయ్యో బురదేసిన Kattappa.
నా బూట్ నా లెక్క మీద కొట్టింది.
రే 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 రే, ఏంట్రా ఇది?
నేను ఇంటికి పోను.
ఇగో వాళ్ళు కొట్టేస్తారు ఇప్పుడే చెప్తున్నా.
ఆగు, గుండె మీద చూడు.
అరే ఆగు.
ఎట్లా వచ్చింది మొత్తం?
నేను కాదు, నరేష్.
ఆమెనే వచ్చింది.
ఆగు ఆగు ఆగు. అరే వాళ్ళకి వద్దు, అమ్మాయి ఆమె వద్దు.
అలా చూడాలా? ఇగో నాకు పత్తి దాంట్లో ఇట్లా ఏం చేస్తుంది మన వీడియోలో ఉంటా.
ఓ మౌన్కి మౌన్కి వద్దు, ఆగు.
అరే గుండు అంటున్నాడు, అరే గుండు అంటుంది.
నీకు నా మీద వేసినప్పుడు నీకేం లేదా?
ఏం లేదా?
వాళ్ళకేమన్నా నీకు రాదా? నా మీద నలుగురు వాళ్ళ మీద ఒకటి నీకు రాదా?
అరే బర్త్డే కాబట్టి వేసినారు, వేయించుకో, అర్థమవుతుందా?
నీదా నాదా?
సరే నాదే కదా, జరిగిపో, రాకు నా దగ్గరికి.
అయ్యో
నువ్వు వచ్చినావు అనుకో గుండు వాళ్ళ కొట్టకపోయినా పేరు మార్చుకుంటా.
నేను చెప్పి అరే అది కాదు చెప్పింది నీకు.
జెసికానే కాదు, నువ్వు జరుగు.
ఫ్యూచర్ కనిపిస్తుంది నాకు, ఫ్యూచర్.
ఇప్పుడు నీ మీద వేసినప్పుడు నా ఇప్పుడు నీ మీద అరే ఆగా ఇగో
ఏ దమ్ము వస్తుందా? ఏ దమ్ము తీసుకో, ఊపిరి తీసుకో.
అరే లేంది
ఏ
అయిపోయిందా?
రాయాకి
అరే.
నటనకు నవత తరగని యువత.
ఏ నర్సనా, ఏమైంది ఏమైంది? అయ్యో
రైట్ అయిపోయింది.
బడ్డ ఆడమైతే నాది ఊసూరీలు
ఆ నోట్లో పోయిందనా?
లేదురా, ఇట్లా చేసేసిర్రు.
నాదా బడ్డ ఆయన
అది కాదు, ఆ కేక్ Kattappa అని ముఖం మీదకి వెళ్ళి తీసేసి.
అవునా?
ఏమైందిరా?
అరే అలిగి పోతుంది అప్పటి నుంచి సతాయిస్తుంది.
అలిగిపోవడం కాదు, అది పక్కకు పెట్టు. కానీ ఇందాక బాక్స్లో ఏమో తెచ్చిన ఏంది?
బాక్స్లే అది తెచ్చిండు.
అవును, ఇందాక బాక్స్ తెచ్చిండు, చూడలేదు.
అది ఇప్పుడు కాదు, నీకు టైం వచ్చినప్పుడు ఇస్తాడు అది.